ఈరోజు అయితే నేను జున్ను పాలు వండుతున్నాను. ఇవి మనకి జున్ను పాలు అర లీటర్ పాలు అండి. జున్ను పాలు ఈ గిన్నెలో వేసేస్తాను. చూడండి friends, full cream full cream milk పాలు అండి. లీటర్ పాలు వేసుకోవాలి. ఒక అర లీటర్కి రెండు లీటర్ పాలు వేసుకోవాలి. జున్ను పాలు ఇప్పుడు ఫస్ట్ పాలు అయితే కనుక పాలు కొంచెం ఎక్కువే పడతాయి. బట్ సెకండ్ పాలు ఆ పాలు అయితే కొంచెం తక్కువ వేసుకుంటే మంచిది. బట్ ఫస్ట్ పాలు అయినా అర లీటర్ పాలకు మాత్రం లీటర్ పాలు వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, శొంఠి శొంఠి పౌడర్ కూడా వేసేస్తానండి. మిరియాలు కూడా వేస్తాను, బెల్లం వేస్తాను. చూడండి ఫ్రెండ్స్, బెల్లం అయితే కరగలేదు ఇంకా. ఈ పాలు కరిగేదాకా కొంచెం ఇలా తిప్పుకు ఈ విధంగా ఆవిరి పోకుండా ఇలా పెట్టేసుకుని ఫ్రెండ్స్, ఈ గిన్నెలో బిర్యానీ గిన్నెలో వాటర్ వేసుకోవాలండి. ఇదైతే జున్నుకైతే మాత్రం వాటర్ వేసుకోవాలి, కేక్ అయితే వాటర్ వేసుకోకూడదు. వేసుకొని ఇలా పెట్టేసుకుని కవర్ చేసేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, జున్ను అయిపోయాక మళ్ళీ ఒకసారి చూద్దాం. జున్ను అయితే
లేదు. Wow,
మాది ఎల్- మా- మాతో ఎల్లుండి మీరు తమిళ తల.
అండ్ మరొక హండ్రెడ్ పర్సెంట్ యాక్టివ్ స్ట్రైక్ రేట్ తో వెళ్తుంది ఇక్కడ యూపీ యోధాస్ ఈ రోజు.
చూడండి ఫ్రెండ్స్, మన జున్ను అయితే పర్ఫెక్ట్గా వచ్చిందండి జున్ను. చూడండి ఫ్రెండ్స్ ఎలా బిట్టు.
లాస్ట్ గగన్ గౌడ ఎన్నిసార్లు అవుట్ అయినా మల్లేష్ అక్కడ మాత్రం క్విక్ గా రివైవ్ అయ్యి వస్తున్నారు.
ఓకే ఫ్రెండ్స్, మన జున్ను అయితే అయిపోయిందండి. కొంచెం జ్యూసీ జ్యూసీగా కొద్దిగా వాటర్.